Jangaon జిల్లా పాలకుర్తిలో డిప్యూటీ కలెక్టర్ రోహిత్ సింగ్ పర్యటించారు. గ్రామంలో నిర్వహించిన స్వచ్చదనం-పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. అనంతరం స్వచ్ఛదనం పచ్చదనంపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు.
మన గవర్నమెంట్ ప్రతిపాదించిన విధంగా స్వచ్ఛదనము పచ్చదనం అంటే పేరులోనే ఉంది. ఒకటి స్వచ్ఛదనము అని అంటే, స్వచ్ఛదనము అనంటే మొత్తం క్లీనింగ్ అనేది ఉండాలి. ఇది సంస్థలు, తర్వాత వాడలు, ఇల్లులు, అంటే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా నీట్గా ఉండాలి. సో పచ్చదనం అని అంటే మన గ్రామ పంచాయతీ నుండి ఇంటికి 6 మొక్కలు ఇస్తున్నారు. ఇంపార్టెంట్ ఇది కరివేపాకు, మునగ, నిమ్మ, జామ, తర్వాత దానిమ్మ. ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఇల్లులో ఉండాలి. మెడిసిన్ ప్రకారంగా అయినా కూడా, తర్వాత ఎనిమిక్గా ఉన్న మహిళలకి అవసరం ఉంటుంది. సో దీనిని గ్రామ పంచాయతీ తరఫున మొక్కలు పంచినప్పుడు ఆశాలు, అంగన్వాడీలు గ్రామంలో ఉంటారు కాబట్టి ఎస్ఎస్సి మహిళలు వీళ్ళందరూ కూడా ప్రతి ఇల్లు నీట్గా ఉండే విధంగా ప్లస్ మొక్కలు ఉండే విధంగా.
ముఖ్యంగా పరిశుభ్రంగా ముఖ్యంగా వీధులు కానీ అవన్నీ కూడా క్లీన్ చేసుకుని, తర్వాత త్రాగునీరు గురించి కానీ, అదేవిధంగా ఏవైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో ఆ ఇన్స్టిట్యూషన్స్ అవి కూడా క్లీనింగ్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వాటర్ ట్యాంకులు కానీ, అదేవిధంగా డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి. అదేవిధంగా చివరి రోజున వనమహోత్సవం అనే ప్రోగ్రాం ఉన్నది. ఈ వనమహోత్సవం ప్రోగ్రాంలో ప్రతి ఇంటికి కూడా వాళ్ళు మొక్కలు నాటుకోవాలి. అదేవిధంగా ఇన్స్టిట్యూషన్స్ అంటే స్కూల్స్ కావచ్చు, కాలేజీలు కానీ, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మొక్కలు నాటుకోవాలి, వాటిని సంరక్షించాలి. ఈ విధంగా మనకు 5 రోజుల ప్రోగ్రామ్ ఉంది. అదేవిధంగా వీధి కుక్కలు కానీ, వీధి కుక్కలు కూడా చాలా వరకు మనకు గ్రామాల్లో చాలా ఉంటున్నాయి కాబట్టి వాటి దగ్గర పిల్లల్ని కానీ ఎట్లా మన వాళ్ళు ఉంచుకోవాలి, వాటిని ఏ విధంగా వాటిని దూరంగా పెట్టాలి, ఇవన్నీ కూడా గైడ్లైన్స్ మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇది అంతా కూడా గ్రామ పంచాయతీ సిబ్బంది.